Praise the Lord. June పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజులు ఇరవయవ అధ్యాయము ఐదవ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ పరిస్థితుల గుండా కన్నీరు విడుస్తున్నావో, నీకున్నటువంటి కష్టాన్ని బట్టి, నీకున్నటువంటి దుఃఖాన్ని బట్టి, నీకున్నటువంటి బాధను బట్టి, నీకున్నటువంటి ప్రతి సమస్యను బట్టి నువ్వు కన్నీరు విరుచుట ఈ లోకంలో ఉన్నటువంటి నీ భర్త నీకు చూడకపోవచ్చు, నీ భార్య నిన్ను చూడకపోవచ్చు, బంధువులు నీ నీ యొక్క కన్నీరుని చూడకపోవచ్చేమో. కానీ నువ్వు చేసుకునేటువంటి మనవి ఈ లోకంలో ఉండేటువంటి ఎవరు కూడా వినకపోవచ్చు. నువ్వు చేసుకునేటువంటి ప్రార్థన ఈ లోకంలో ఉన్నటువంటి ఎవరు కూడా వినకపోవచ్చేమో. కానీ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీవు కన్నీళ్లు విడుచుట చూచేటువంటి దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన అంగీకరించేటువంటి దేవుడై ఉన్నాడు కనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమెన్. God bless you.